హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన రెసిపీ అక్కి రొట్టి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. బెంగళూరులో చాలామందికి ఈ రెసిపీ అనేది చాలా చాలా ఇష్టం. ముందుగా బియ్యం పిండిలోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొబ్బరి తురుము, కొత్తిమీర, క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండి మాదిరి కలుపుకోవాలి. ఎక్కువ ఒకేసారి నీళ్ళు అనేది వేసేయొద్దు, గట్టిగా అవ్వాలి కాబట్టి చపాతీ పిండి మాదిరి కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ మాదిరిగా పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది హీట్ చేసుకోండి. బొబ్బట్టు పేపర్ ఉంటుంది కదా, అదొకటి తెచ్చుకొని అందులో ఫస్ట్ ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఈ పిండి ముద్దను దీని మీద పెట్టి మనం ఈ నీటిలో డిప్ చేసుకుంటా చపాతీ షేప్ లాగా రౌండ్గా చేసుకోవాలి. ఇలా మెల్లమెల్లంగా తట్టాలి దీన్ని. రౌండ్ షేప్ అనేది నీట్గా వస్తుంది. అలాగే ఈ పేపర్ని తీసుకెళ్ళి పెనం మీద పెట్టేయాలి. పెట్టిన తర్వాత హీట్ అవుతుంది కదా, హీట్ అయిన తర్వాత ఈ విధంగా అయితే పేపర్ని తీసేయండి, మనకి ఈజీగా ఉంటుంది. రెండు వైపులా ఆయిల్ వేసి సిమ్లో పెట్టి నెమ్మదిగా దీన్ని బాయిల్ చేసుకోండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా తినాలి. ఎప్పుడైనా అక్కి రొట్టి వేడిగా తింటేనే ఆ టేస్టే వేరే. అలాగే గ్రీన్ కలర్ చట్నీ ఉంటుంది, ఆ గ్రీన్ కలర్ చట్నీతో తింటే అద్దిరిపోతుంది. ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ ట్రై చేయండి.